Jaganmohan Reddy మళ్ళీ సంవత్సరంన్నర తర్వాత పాదయాత్ర మొదలు పెడతాను, సంవత్సరంన్నర పాటు ప్రజల్లో ఉంటాను అని చెప్తున్నారు. ఎలా చూడాలంటారు ఈ పాదయాత్రని? తర్వాత సంవత్సరంన్నర పాటు ప్రజల్లో ఉంటాను, ప్రజా సమస్యలపై పోరాటం చేస్తాను అంటున్నాడు. ఎలా చూడాలంటారు దీన్ని?
నువ్వు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా పోలీసులు బారికేట్లు పరదాలు పెట్టుకొని పోలీసులను అడ్డం పెట్టుకొని మూడు రాజధానులు కడతానని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల తర్వాత నీకు నువ్వు చేసిన దానికి నీకు ఇవ్వాల్సిన వాటా నీకు ఇచ్చేశారు. పదకొండు సీట్లు ఇచ్చిన తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అభివృద్ధిని చూసి ఇరవై తొమ్మిదిలో ఈ పదకొండు కూడా ఉండవని నువ్వు గ్రహించి మళ్ళీ పాదయాత్రకు వస్తాను అంటున్నావు. ప్రజలైతే నిన్ను నమ్మే పరిస్థితులు లేరు. మరి నీకు అర్థమవుతుందో అర్థం కావట్లేదో కానీ నీ మీద ఉన్న కేసులు ఎప్పుడు లోపలికి వెళ్తావో తెలియదు. ఇంకా దాని గురించి ఇంకా ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి నేనైతే చెప్పగలను.
మరి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి కూడా చెప్పారు కదా, నేను నెలాగితే వచ్చేస్తున్నా బయటకని. మరి అప్పుడు
రెండు వేల
ఇరవై ఐదు సంక్రాంతికి కూడా చెప్పారు కదా.
ఎవరు రాజ ఇది జగన్మోహన్ రెడ్డి ఆయన అంతే చెప్తానే ఉంటాడు.
అవును.
నువ్వు కనీసం ఒక వారం ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నావా? రెండు రోజులు ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఐదు రోజులు బెంగళూరులో ఉంటున్నావు. ఎవరు నమ్ముతారు నిన్ను? నిన్ను నీ పార్టీ వాళ్ళే నమ్మట్లేదు. నువ్వు అప్పుడేమన్నావు, వీళ్ళ ఆస్తులు అంతంత మాత్రం అని చెప్పావు మీరు అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడేమో అయ్యన్న పాత్రులు గారు మీరు అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే మీకు జీతాలు ఇవ్వము అని చెప్పి డైరెక్ట్గా చెప్తే మేమేం జీతాలతో బతికే వాళ్ళం కాదు అని చెప్పి డైరెక్ట్గా మాట్లాడుతున్నావు. ఎవరెవరు ఎంతెంత సంపాదించారో, మీరు ఏమేమి అక్రమాలు చేశారో అన్నీ కూడా అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఒక కల్తీ మద్యం కేసు ఒకటి కావచ్చు, ఇసుక మాఫియా కేసు కావచ్చు, గంజాయి కేసు కావచ్చు, మీరు చేసిన అక్రమాలు అన్నీ ఇన్ని కాదు. అందరూ పోతారు, లోపలికి వెళ్ళిపోతారు, నీతో సహా నీ భార్య గారితో సహా అందరూ లోపలికి వెళ్తారు అని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను.
ఇప్పుడు అదంతా ఎందుకు కానీ ముందర ప్రధానంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు రాష్ట్రంలో అరాచకం రాజ్యం వెళ్తుంది, అందరిని చంపేస్తున్నారు, అసలు ఎస్సీలకు రక్షణ లేకుండా పోతుంది అనే మాట అయితే ఆయన పదే పదే చెప్తున్నారు కదా. సామాన్యులు పేదలు బతికే పరిస్థితి లేకుండా పోయింది రాష్ట్రంలో అంటున్నారు కదా, మరి దానికి ఏం చెబుతారు?
మరి ఇప్పుడు రాష్ట్రానికి రాజధాని ఎందుకు ఉన్నది? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు రాజధాని లేకుండా నిజంగా ప్రజల్ని ఎలా హింసించావు? దళితుల మీద ఎలా కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టావు? ఎంతమంది దళితుల్ని చంపావు? ఎంతమందిని బూతులు తిట్టావు అనేది అందరికీ తెలుసు. మీరు అసెంబ్లీలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా బూతులు తిట్టడం, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం, దోచుకోవటం తప్ప ఏముంది చెప్పు? పాస్ పుస్తకాల మీద, సరిహద్దు రాళ్ల మీద, ఆఖరికి కొండల్ని కూడా కబ్జాలు చేసి అక్కడ అక్రమ కట్టడాలు కట్టిన అన్నీ కూడా చూశారు కదా ప్రజలు. ప్రజలైతే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితిలో లేరు. నేను ఆల్రెడీ చెప్పాను, రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ఏ గతి అయితే పడుతుందో రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్కు ఆ గతి పడుతుంది అని చెప్పాను. పట్టింది. ఇంకా కూడా ఆ పదకొండు సీట్లను కూడా ఆ సున్నా చేసుకోవడానికి వాళ్లే కష్టపడుతున్నారు.
అంటే పాస్ పుస్తకం మీద ఫోటోలు వేసుకుంటే తప్పేముంది అంటున్నారు కదా మరి.
ఇప్పుడు ఎవరో ల్యాండ్ మీద నీ బొమ్మలు వేసుకోవటం, మళ్ళీ ఏమని చెప్తున్నారు, ఈ పాస్ పుస్తకాలు మొత్తం జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఓవర్ చేయాలంట. అసలు ఆ ల్యాండ్ కాగితాలు ఒరిజినల్స్ నీ దగ్గర పెట్టుకునేది ఏంది, జిరాక్స్లు మా దగ్గర పెట్టుకునేది ఏంది? రేపు మా పిల్ల పిల్లలకో ఏదో పెళ్ళిళ్ళకో చదువులకో ఏదన్నా ఆ ఇల్లు తాకట్టు పెట్టుకోవాలన్నా అమ్ముకోవాలన్నా కూడా ఆ అధికారం కూడా మాకు లేదు. ప్రజలందరూ గమనించి ఈయనేం చెప్తున్నాడు, అప్పుడు ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు చేశారు, దాని తర్వాత నేను చేశాను అంటున్నాడు. మరి నువ్వు ఎంత డైరెక్ట్గా చెప్తున్నావు, బ్రిటిష్ వాళ్ళు వచ్చింది దేనికి? దోచుకోవటానికి. దోచుకున్నారు, అయిపోయింది, వెళ్ళిపోయారు. మళ్ళీ నువ్వు అదే చేస్తున్నాను, సరిహద్దు రాళ్ళ మీద బొమ్మలు వేసుకుంటాను, ఆ గ్రానైట్ కంపెనీ వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చేసి నీ బొమ్మ వేసుకోవటం, బతికుండగానే నిన్ను నువ్వు గోతులో పూడ్చి పెట్టుకొని ఏందో నీ ల్యాండో లేకపోతే ప్రజల ఆస్తులు ఆ దోచుకోవడానికి కానీ ప్రజలందరూ గమనించారు. ఇప్పుడు ఇన్ని చేసి కూడా నేను చేసింది తప్పు అని మాత్రం నువ్వు ఒప్పుకోవట్లేదు. దానికి హైలైట్ చెప్పొచ్చు. నిజంగా ఇన్ని అరాచకాలు చేసినా కూడా మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను అంటున్నావు. మరి రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు వస్తాయి అన్నావు. ఎన్ని సీట్లు వచ్చినాయో తెలుసు, నువ్వు చేసింది ఏంటో తెలుసు. మళ్ళీ ఇరవై తొమ్మిదిలో నువ్వు ఏం చేసావని చెప్పి నీకు ఓట్లేస్తారు చెప్పు. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి రాజధాని దాదాపుగా అన్ని జిల్లాలో కూడా దాదాపు కంపెనీలు వస్తున్నాయి. వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, నెల్లూరు, కర్నూలు, రీసెంట్గా కాకినాడ, అనంతపురం, ప్రతి ఒక్క జిల్లాలో కూడా డెవలప్మెంట్ జరుగుతున్న మాట తెలిసి ఇంకా నాకు ఆ పదకొండు సీట్లు కూడా రావు అని తెలుసుకొని ఏదో నేను బయటకు వస్తాను అంటున్నావు. నువ్వు బయటకు వస్తే ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. ఆ నీ బస్సు చక్రాల కింద కానీ నీ కారు చక్రాల కింద కానీ ఎంతమంది పడి చనిపోతారు అనే భయం ప్రజల్లో ఉంది అని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను.
సరే, ఇదంతా ఒక ఎత్తు అనుకుంటే కనుక తిరుమల తిరుపతి లడ్డూ వ్యవహారంలో క్లీన్ చిట్ ఇచ్చారు అంటున్నారు కదా, నిజంగానే క్లీన్ చిట్ ఇచ్చారు అక్కడ?
వాళ్ళ పేటిఎం డాగ్స్ రీసెంట్గా విజయసాయి రెడ్డి కూడా, అతను జర్నలిస్ట్ సాయి, కాదు కాదు ఆ డైరెక్ట్గా చెప్పాడు, అతను డబ్బులు తీసుకొని మాట్లాడతాడు అని చెప్పారు.
వాళ్ళ గురించి మనకు పేర్లు వద్దులేండి, మనకి పేర్లు వద్దు అసలు.
ఇలాగ డబ్బులు తీసుకొని మాట్లాడిన వాళ్ళే దాదాపుగా ఆ లడ్డూలో అసలు పాలు లేవు, వెన్నపూస లేదు, అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది?
పాలు ఉండాలా ఏందండి
అసలు పాలు లేకుండా వెన్నపూస లేకుండా నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది? మీరు ఏమేమి కెమికల్స్ వాడారు? ఇందులో ఎన్ని రాష్ట్రాల వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు? ఇంతమంది ఇందులో దాదాపుగా ముప్పై ఆరు మంది. ఎందుకు ఒక్కరిని ఎలాగితే మొత్తం వైవి సుబ్బారెడ్డి కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న కావచ్చు, మెయిన్గా దీంట్లో వాటాలు ఉన్న మెయిన్గా జగన్మోహన్ రెడ్డి కూడా ఈ కేసులో అరెస్ట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అని చెప్పి నేనైతే చెప్పగలను.
అసలు? ఇప్పుడు వాళ్ళు అంటుంది ఏంది, చంద్రబాబు చెప్పినట్టు అందులో అసలు ఏ కొవ్వు పదార్థాలు కలపలేదు కదా, కలపనప్పుడు అసలు కల్తీ జరిగిందని ఎలా చెబుతారు మీరు అంటున్నారు కదా. మరి
అక్కడ పాలు లేవు, వెన్నపూస లేదు, నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది? మీరు ఏమేం కెమికల్స్ వాడారు? మీకు ఒక నెల తర్వాత సాక్ష్యాధారాలతో సహా అన్నీ కూడా బయటపడతాయి.
అయ్యి ఇవన్నీ కాదండి, అసలు వాళ్ళు అంటున్న దానికి ఏంటంటే కొవ్వులు కలవలేదు కదా అంటున్నారు వాళ్ళు, మరి దానికేం చెబుతారు?
పంది కొవ్వు కలవల్లా, ఓకే, పంది కొవ్వు కలవల్లా, అక్కడ పాలు లేకుండా నీకు నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? మీరు ఏమేం కెమికల్స్ వాడారు? మేమే ఏమేమి అరాచకాలు చే అరే మీ అయ్య కూడా తిరుపతి జోలు వెళ్ళాడు, మూడు మొక్కలు అయ్యాడు, సరిపోవాలా?
అయ్యి ఆ టాపిక్ వద్దులేండి మనకి.
ఏం టాపిక్ వద్దు. అసలు వాళ్ళు చేసిన అరా పంది కొవ్వు కలవలేదు అంటున్నారు. తిరుపతి లడ్డూలో మీరు ఏందేందో మాట్లాడుతున్నారు, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి అంటున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మత మార్పిళ్ళు ఎన్ని చేశారు, గుళ్ళు ఎన్ని పగలగొట్టారు? ఆంజనేయ స్వామి చెయ్యి ఎరగొట్టింది కానీ రాముల వారి తల విరగొట్టం కానీ రథం తగలబెట్టం, ఏదో కందిరీగలు కొట్టినాయి అని చెప్పి కరెంటు పోయింది అని చెప్పి ఏందేందో మాట్లాడి మీరు మాట్లాడిన మాటలు ఏంటి? హిందువులను ఎన్ని ఇబ్బందులు పెట్టారు? అసలు ఒక పండగన్నా చేసుకున్నారా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా హిందువులు పండగలు నాకు తెలిసి ఐదో సంవత్సరాలు ఎవరు కూడా హిందువులు అయితే పండగ చేసుకోవాలి. మత మార్పిళ్ళు ప్రతి ఒక్కటి కూడా
ఇప్పుడు మత మార్పిడికి దీనికి లడ్డు వ్యవహారానికి సంబంధం ఏముందిలే కానీ అంటే అసలు మరి అయితే కనుక ఆ నిన్న పేర్ని నాని అయితే మాట్లాడుతూ ఒక తీవ్రమైన వ్యాఖ్య అయితే చేశారు. ఇలాంటి అబద్ధాలు ఆడిన చంద్రబాబు నాయుడు గారి నాలుక మీద దబ్బనం కాల్చి వాత పెట్టాలి, అసలు ఒళ్ళంతా దీన్ని రాజకీయం కోసం వాడుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారి కర్రు కర్రు కాల్చి ఈ పంతా వాతలు పెట్టాలి అని చెప్పి మరి ఆయన చెబుతున్నారు. మరి దానికి ఏమంటారు?
మరి జగన్మోహన్ రెడ్డి అన్ని అరాచకాలు చేశారు, మరి అతన్ని ఏం చేయాలా? చెత్త పన్ను వేశాడు, దానికి ఏం చేయాలా? జగన్మోహన్ రెడ్డిని ప్రజావేదిక కూల్చేశాడు, దానికి ఏం చేయాలా? కల్తీ మద్యం తీసుకొచ్చాడు, లక్ష మంది దాకా చనిపోయారు, దానికి ఏం చేయాలా? ఇసుక మాఫియా చేశారు, దానికి ఏం చేయాలా? వైజాగ్లో ఐదు వేల ఎకరాల్లో గంజాయి పంట వేశారు, దానికి ఏం చేయాలా? దాదాపుగా ఋషికొండలో దాదాపుగా కొన్ని వందల కోట్లు పెట్టి అక్రమంగా ప్రజల సొమ్ముతో బిల్డింగులు కట్టారు, దానికి ఏం చేయాలా? అరే విజయవాడ ఫైవ్ స్టార్ హోటల్ నుంచి దాదాపుగా పూటకి డెబ్బై వేలు భోజనం ముగ్గురికి, ఎవరు అసలు ఆ మూడో వ్యక్తి ఎవరు? దాదాపుగా ఎన్ని కోట్లు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేశావు, రోడ్లని సర్వనాశనం చేసి ఆ దాదాపుగా నువ్వు చేసిన అక్రమాలు అన్నీ ఇన్ని కాదు కదా. పిల్లలు తినే పప్పు చెక్కల కవర్ల మీద కూడా స్కాములు చేసి ఆ ఆడుదాం ఆంధ్రాలో భాగంగా ప్రతి ఒక్కటి ఆఖరికి ఘాటు మీద కూడా నీ బొమ్మ వేసుకొని, పాస్ పుస్తకాల మీద నీ బొమ్మ వేసుకొని ఇన్ని అరాచకాలు చేసిన జగన్మోహన్ రెడ్డిని ఏం చేద్దాం చెప్పు పేరునా అని ఏం చేద్దాం చెప్పు? ఇన్ని అరాచకాలు చేసి ఇంకా నేను బయటికి ప్రజలకు వస్తాను అంటే ఆ ఏ ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేది ఇంకా మీరే అర్థం చేసుకోవాలి.
సరే, ఓవరాల్ గా చూస్తే కనుక తిరుమల లడ్డు వ్యవహారం అయితే కనుక మళ్ళీ కొత్త మలుపు అయితే తీసుకుంటుంది. మరి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లోనేమో palm oil, palm kernel oil ఇలాంటివి కలిసినాయి అని చెప్తున్నారు. వీళ్ళేమో క్లీన్ చిట్ ఇచ్చారని చెప్తున్నారు. సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చిందని చెప్పి కొంతమంది యూట్యూబర్స్ మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడాలంటారు ఇదంతా? అసలు
దీనికి ఒక నెల రోజులు వెయిట్ చేస్తే మొత్తం తెలిసిద్ది ఎంతమంది హిందువుల్ని ఇబ్బంది పెట్టారో. లడ్డూలో పంది కొవ్వు అనే మాట మాట్లాడారు, సరే ఆ పంది కొవ్వు అయితే లేదు, కానీ పాలు లేకుండా వెన్నపూస లేకుండా నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది? మీ మిగతా మాట్లాడిన మీడియా వాళ్ళందరూ కూడా మాట్లాడాల. ఎట్లాగా ఎన్ని కోట్లు, రెండు వందల యాభై కోట్లు దాకా ఈ ఎవరెవరి అకౌంట్లో ఈ వైవి సుబ్బారెడ్డి కానీ, భూమన కరుణాకర్ రెడ్డి కానీ, ఆ వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న కానీ, ఇంకా పన్నెండు రాష్ట్రాలకు సంబంధించిన బోలే బాబా కానీ, వాళ్ళు ఇంకా చాలామంది దాదాపుగా ఇదే కేసులో ముప్పై ఆరు మంది ఉన్నారు. ఈ ముప్పై ఆరు మందిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా లేదా అనేది అది చూసుకోండి ముందు. ఇంకా ఇదేం కాల, ఇంకొక నెల రోజులు అయితే అన్నీ కూడా బయటపడతాయి.
ఎందుకు వెయిట్ చేయండి.
మరి ఈ వాతల ప్రోగ్రామ్ అంటున్నాడుగా, మరి పేరు నాని ఏం చేస్తున్నారంట దానికి?
వాతలు బాబు గారే పెడతారా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్కి? ఆల్రెడీ మీకు వాతలు పెట్టిన తర్వాత పదకొండు వాతలు పెట్టిన తర్వాత కూడా ఇంకా మీరు మాట్లాడుతున్నారు అంటే ఏం చేయాలి చెప్పు? ఇంకా సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నారు అంటే ఏం చేయాలి? అరే నువ్వు చేసిన అక్రమాలు ఏందో, ఆ బియ్యం ఏందో అన్నీ బయటకు వస్తాయి. ఎందుకు తొందర ఎందుకు నాన్న? రేపు ఉగాదికి రోజాకి ఉందో చూడు, ఇది బాబు గారి అరెస్ట్ చేసిన తర్వాత ఇంటి ముందు బాంబులు పేల్చడం కానీ స్వీట్లు తినటం కానీ పదికి ఒకలాగా. ఆగు, తొందర ఎందుకు నాన్న? ముందు ముందుంది ముసళ్ళ పండగ, తొందరపడబాకండి, అందరూ పోతారు, అందరు లోపలికి పోతారు, ఇబ్బంది ఏం లేదు, రెడీగా ఉండండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.